బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పర్యావరణాన్ని పరిరక్షించేందుకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎం వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. Rotary Club of Tuni Central కార్యక్రమాలను పరిశీలించేందుకు డిస్ట్రిక్ట్ గవర్నర్ వెంకటేశ్వరరావు శనివారం అధికారిక పర్యటన నిర్వహించారు. ఈ సందర్భంగా లయోలా విద్యాసంస్థ నూతన కాంప్లెక్స్ ప్రాంతంలో మొక్కలు నాటి ట్రీ గార్డ్స్ను ఏర్పాటు చేశారు. పేద విద్యార్థినికి సైకిల్ అందజేశారు. చేపూరు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజనం చేసేందుకు స్టీల్ ప్లేట్లు, గ్లాసులు అందజేశారు. ఈ సందర్భంగా రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించి పుడమితల్లిని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడిందన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలన్నారు. పర్యావరణ పరిరక్షణలో ప్రజల భాగస్వామ్యం కావాలని ఆయన పిలుపునిచ్చారు. మొక్కలు నాటడంతో పాటు వాటిని పరిరక్షించే బాధ్యతను తీసుకోవాలన్నారు. పోలియో నిర్మూలనకు రోటరీ సంస్థ ఎంతగానో కృషి చేస్తుందన్నారు. వేలాది కోట్ల రూపాయల నిధులు ఖర్చు చేసి రోటరీ సంస్థ దేశవ్యాప్తంగా పోలియో డ్రాప్స్ వేసినప్పటికీ ఇప్పటికీ రెండు పాయింట్ ఏడు మిలియన్ల చిన్నారులు ఒక్కసారి కూడా పోలియో డ్రాప్స్ వేసుకోలేదని, వీరందరికీ పోలియో డ్రాప్స్ వేసే విధంగా రోటరీ ప్రత్యేక చర్యలు తీసుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ జిల్లా కార్యదర్శి Kalyan Chakravarthy, assistant governor N Padmavathi, Rotary Club of Tuni Central అధ్యక్షులు Chakka Sridhar, secretary D Venkatakrishna, D Ramakrishna, Kankipati Jamilu, D Ramachandrarao, Juluri Murali, D A Naidu, Kishore, Sachin Narayana, N K N Apparao, Chodisetti Nookaraju, Narayanacharyulu, Vangalapudi Bujji తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రోటరీ క్లబ్ తుని సెంట్రల్ వాళ్ళది అఫీషియల్ విజిట్. జనరల్గా రోటరీలో ఒక నానుడి ఏంటంటే, మాకున్న ఎనభై నాలుగు క్లబ్లు గవర్నర్ విజిట్ చేస్తారు. ఎనభై నాలుగు క్లబ్ల యొక్క స్థితిగతులు, వాళ్ళకున్న స్ట్రెంత్ ఏంటి, వాళ్ళకున్న వీక్నెసెస్ ఏంటి, అవి డిస్కస్ చేసి ఆటోమేటిక్గా నెక్స్ట్ లెవెల్కి ఎలా చేయాలనే దాని గురించి ఒక కార్యక్రమాన్ని రూపొందించుకుంటాం. మీ అందరికీ తెలుసు, మన రోటరీ ఇంటర్నేషనల్ ఇప్పటికి భారతదేశంలో ఉన్న పోలియో ఎరాడికేట్ చేయడానికి ఎన్నో వేల కోట్లు మనం ఖర్చు పెట్టింది రోటరీ తరపున. అట్లాగనే ఇప్పటికి మన తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం పోలియో ఎరాడికేట్ అయిపోయినా సరే, ఇంత ప- పకడ్బందీగా చేస్తున్నా సరే, రెండు పాయింట్ ఏడు మిలియన్ చిల్డ్రన్ ఒకసారి కూడా పోలియో చుక్కలు తీసుకోకుండా ఉన్న వాళ్ళు భారతదేశంలో ఐదు సంవత్సరాల పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. రెండు పాయింట్ ఏడు మిలియన్ ఉన్నారు. సో ఆ జీరో డోస్ పోలియో వాళ్ళందరికీ కూడా మన పోలియో వాళ్ళకి బూత్స్కి రప్పించి వాళ్ళకి అంద వాళ్ళందరికీ కూడా పోలియో ఎరాడికేట్ చేయడానికి మనకి వాళ్ళకి పోలియో డ్రాప్స్ పడితే అద్భుతంగా మనం భారతదేశంలో ఫ్యూచర్లో మళ్ళీ రాకుండా, పది సంవత్సరాలు అయిపోయినా సరే ఫ్యూచర్లో రాకుండా కూడా మనం కాపాడుకునే వాళ్ళు అవుతాం. ఇలాగే రోటరీ తరపున చాలా యాక్టివిటీస్ చేస్తారు. ప్రతి క్లబ్ కూడా వాళ్ళకి వాళ్ళ ఓన్ యాక్టివిటీ. ఈరోజు ప్లాంటేషన్కి వచ్చాము. అలాగే ఒక పూర్ గర్ల్కి ఒక సైకిల్ కూడా ఇవ్వడం జరుగుతున్నది. అట్లాగే ఇంకా ఇంకా మిగతా ఇతర యాక్టివిటీస్ ఏమేమి ఉన్నావన్నీ కూడా ఆల్మోస్ట్ మధ్యాహ్నం లంచ్ వరకు కూడా ఉన్న యాక్టివిటీస్ అన్నింటిలో కూడా తిరుగుతాం. అలాగే ఇంకొక స్కూల్కి వెళ్ళి హాస్టల్లో వాళ్ళ పిల్లలందరికీ కూడా కంచాలు అన్నీ పంచడం కూడా జరుగుతున్నది. మాకేంటంటే సెవెన్ ఏరియాస్ ఉంటాయి. దాంట్లో ఒక ఏరియా ఏంటంటే ఎన్విరాన్మెంట్. ఇలాగే మనకి ఫ్యూచర్లో జీరో పాయింట్ ఐదు డిగ్రీలు సెంటీగ్రేడ్ రైజ్ అయ్యేసరికల్లానే మీరు ఎక్కడ విపత్తులన్నీ మనం చూస్తున్నాం. అందుకని పర్యావరణాన్ని కాపాడుకోవడంలో బాధ్యత రోటరీ కాకుండా, రోటరీ మెంబర్సే కాకుండా ప్రజలందరూ కూడా భాగస్వామ్యం చేసి ఇలాగ మొక్కలన్నీ నాటి ప్రతి ఇలాంటి పార్క్స్లోని కూడా మొక్కలు విరివిగా నాటితే అదొక మినీ ఫారెస్ట్ లాగా అయిపోద్ది. దాన్ని లంగ్ పాయింట్ అంటాం. అంటే ఈ చుట్టుపక్కల ఉన్న అందరికీ కూడా మంచి ఆక్సిజన్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో వీళ్ళు చేస్తున్నారు. వాళ్ళ రోటరీ క్లబ్ తుని సెంట్రల్ వాళ్ళకి, ప్రెసిడెంట్ సెక్రటరీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ ఏరియాలో అసిస్టెంట్గా ఉన్న పద్మావతి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.